అందరికీ నమస్తే అండి. Lakshmi Palanki ఛానల్కి స్వాగతం. మొన్న ఆదివారం మేము కాకినాడ దగ్గర ఉన్న ఇంజిరం అనే ఊరు వెళ్ళామండి. ఆ ఊళ్ళో మా మామయ్య గారు అత్తయ్య గారు పుట్టి పెరిగారనమాట. అందుకని చెప్పి ఆ గ్రామదేవత గుడికి వెళ్ళి అమ్మవారికి చలవ చేసుకుని వచ్చాము. ఆ గ్రామదేవత పేరు పరదేసమ్మతల్లి. ఆదివారం పొద్దున్న నేను, మా వారు, మా అత్తయ్య గారు ముగ్గురం కలిసి పాయకరావుపేట నుండి బయలుదేరి ఇంజిరం వెళ్ళామండి. ముందుగా మా బావగారి ఇంటికి వెళ్ళిపోయాము. మా అక్కయ్య గారు మా బావగారు గ్రామదేవత గుడికి తీసుకువెళ్ళారు. ఈ పరదేసమ్మతల్లి గుడికి వెళ్ళడం మేము ఇదే మొదటిసారి అనమాట. అంటే మా అత్తయ్య గారు చిన్నప్పుడు చూశారు, కానీ మేము వెళ్ళడం మాత్రం ఇదే మొదటిసారి. మా అత్తయ్య గారికి 8 ఏళ్ల వయసప్పుడు ఆ ఊరు నుంచి వచ్చేసారండి. వాళ్ళు ధవళేశ్వరం వచ్చేసారనమాట. అప్పటికి ఇప్పటికీ ఊరు చాలా మారిపోయింది. మా మావయ్య గారు మాత్రం 10th class వరకు కోలంక హై స్కూల్లో చదువుకున్నారట. అంటే ఇంజిరం దగ్గర కోలంక అనే ఊళ్ళో హై స్కూల్లో చదువుకున్నారు ఆయన. 10th class అయిపోయాక ఆయన ఐటీఐ చదవడం కోసమని కాకినాడ వెళ్ళిపోయారు. కాకినాడలో ఐటీఐ పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగం వచ్చేసింది ఆయనకి. ఇంక అక్కడి నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఇటువైపు వచ్చేసారన్నమాట ఆయన. ఉద్యోగరీత్యా మా మావయ్య గారు ఇటువైపు వచ్చేసిన మా మావయ్య గారి తల్లిదండ్రులు కొన్నాళ్ళు అయితే ఇంజిరంలోనే ఉన్నారు. తర్వాత వాళ్ళు కూడా మా పెద్ద మావయ్య గారు వాళ్ళ దగ్గరికి అన్నవరం వచ్చేసారు. అందరూ ఉద్యోగరీత్యా ఆ ఊరు వదిలి వచ్చేసినా సరే ఆ ఊళ్ళో పుట్టి పెరిగారు కనుక అమ్మవారికి చలవ చేసుకుంటే మంచిది అనే ఉద్దేశంతో మేము వెళ్ళి గ్రామదేవతకి చలవ చేసుకుని వచ్చాము. మేము గ్రామదేవత గుడికి వెళ్ళి ముందు రోజే అండి ఎవరో గరగలు ఇచ్చారట. ఒకళ్ళైతే అమ్మవారికి వెండి గరగ ఇచ్చారు. అక్కడ ఇత్తడి గరగ ఉందండి, అది కిందటేడాది ఎవరో ఇచ్చారట. దాని మీద మా అత్తయ్య గారేమో జాకెట్ కప్పారు. ఈ ఇంజిరం ఊళ్ళో శివాలయం ఉంది, విష్ణు ఆలయం ఉంది. విష్ణువాలయం పక్కిల్లే మా అత్తయ్య గారు పుట్టి పెరిగిన ఇల్లు. తర్వాత ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి. ఆంజనేయ స్వామి గుడి అయితే మా అత్తయ్య గారు వాళ్ళ తండ్రి గారైన ఆకొండి వ్యాసమూర్తి సిద్ధాంతి గారు ఆయన పేరు. ఆయన కాశీ నుండి ఆంజనేయ స్వామి విగ్రహం తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఆ గుడి కూడా నేను వీడియో తీసానండి, తర్వాత పెడతాను నేను. ఈయనే అండి గరగల్ని నెత్తి మీద పెట్టుకుని ఊరంతా తిప్పుతారు. ఈయన వీరి తండ్రి గారు వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో అమ్మవారిని నమ్ముకునే ఉన్నారట. ఇక్కడ అమ్మవారి కోసం పట్టుకెళ్ళిన బట్టలు ఆయనే అమ్మవారి మీద కప్పారు. ఇదే అండి అమ్మవారి వెండి గరగ.
తర్వాత అమ్మవారి గరగ వాళ్ళు నెత్తి మీద పెట్టుకుని గుడి చుట్టూరా ప్రదక్షిణాలు చేసి ఊరంతా తిరుగుతారు. ఇదండి ఇంజరం గ్రామదేవత పరదేశమ్మ గుడి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.